హాయ్, నేను నా పేరు అరుణ్ కుమార్, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, భరణికోట విలేజ్. మనిషిలో ఉన్న ఆత్మ చాలా పవర్ఫుల్ కదా అన్నయ్య, మరి ఎందుకు మనకి కరెంట్ షాక్ కొడుతుంది? నా క్వశ్చన్ తప్పుంటే క్షమించండి అన్నయ్య, ప్లీజ్ క్లారిఫికేషన్. అంటే మనలో ఉన్న, అంటే మంచి ప్రశ్నేలండి. పవర్ఫుల్ ఆత్మ కనుక ఆ పెద్ద పవర్ ఈ పవర్ని తాకినప్పుడు మనం ఎందుకు జిగ్మని షాక్ కొట్టాలి? అంటే అవసరమైతే ట్రాన్స్ఫార్మర్ అని పేలిపోలు తప్పించి మనకు షాక్ కొట్టకూడదు అనేది మనోడి యొక్క అభిప్రాయం. నానా, ఇక్కడ ఆత్మ శక్తివంతమైనదే. ఆత్మ భూమి మీదున్న శక్తుల కంటే గొప్పదే. కానీ ఆ శక్తులు కుదించబడ్డాయి. ఎందులో? మానవ దేహంలో. చాలా గొప్పదే ఆత్మ. దేవుని యొక్క స్వరూపం కదా మంది, దేవుని యొక్క పోలిక కదా మంది. కాబట్టి నేను నీటిలో పడిపోయినా కొట్టుకొని పోకూడదు, కరెంటును ముట్టుకున్నా షాక్ కొట్టకూడదు, టైర్ కింద పడిపోయినా లారీ యాక్సిడెంట్ అయిపోలు తప్పించి నాకేం జరగకూడదు అంటే సూపర్ మ్యాన్ ఏంటి మనం? దేవుడు మనల్ని సూపర్ హ్యూమన్ బీయింగ్గా చేయలేదు మనకి. సూపర్ మ్యాన్ అనుకోండి, ఏం చేస్తాడు ఏమండి? రెండు చక్రాలు ఏం కాకుండా ఇలా ఎత్తేస్తారు చేతితోని. వాడు సూపర్ మ్యాన్ కాబట్టి. ఆడ ఆ లారీ ఎత్తడం ఏంటండి, ఆడు భూమిని ఏకంగా ఎత్తేస్తారు వాడు సూపర్ మ్యాన్. కానీ దేవుడు మనల్ని సూపర్ మ్యాన్, సూపర్ ఉమెన్గా చేయలేదు మనల్ని. ఇక్కడ శరీరం అనేది ఉంది కదా, ఫిజికల్ బాడీ, దేహంలో. అందుకే హెబ్రీ పత్రికలో ఒక మాట అంటాడు 2వ అధ్యాయంలో, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో మన నిర్మాణం గురించి చెబుతూ ఆయన ఏమంటాడు చూడండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం,
మనము మాట్లాడుచున్న రాబోవు లోకము.
ఇంకా 7వ వచనం,
7వ వచనం. నీవు దేవదూతల కంటే
నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి.
వానిని కొంచెం తక్కువగా చేసితివి.
దేవదూతలు పవర్ఫుల్లేనా? దేవదూతల కంటే మనుష్యున్నట ఎలా చేశారట?
కొంచెం తక్కువ
కొంచెము తక్కువ వానిగా చేసితివి.
మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి.
మహిమా ప్రభావములతో వానికి కిరీటం పెట్టినా, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చినా,
నీ చేతి పనుల కింద వానికి అధికారం అనుగ్రహించితివి. వాని పాదముల కింద సమస్తమును వానికి
వాని పాదాల కింద సమస్తము పెట్టినా,
ఆయన వానికి లోపరిచినను వానికి లోపరచకుండా దేన్ని విడిచిపెట్టలేదు.
అన్నిటినీ లోపరిచినా మనుష్యులుగా మనము ఎలా చేయబడ్డామట? కొంచెము తక్కువ వానిగా.
తక్కువ
అంటే మన పవర్స్ అన్నీ కూడా కుదించబడ్డాయి, మన శక్తులన్నీ కూడా తగ్గించబడ్డాయి. అందుకే ఎగరలేకపోతున్నాం. అవునా? లేదంటే విమానం ఎందుకండి మనకి? ఎగిరే శక్తి మనకు ఉందనుకోండి, అంతే ఎగిరిపోతాం. ఆ శక్తులన్నీ దేవుడు మనకి ఇవ్వలేదు, ఆత్మకున్నాయి ఆ శక్తులన్నీ. యేసుప్రభు ఉన్నాడు, ఇదిగో తండ్రి వద్దకు ఎక్కిపోతున్నాను అన్నాడు, అంతే వెళ్ళిపోయాడు. భూమి నుంచి పరలోకానికి వెళ్ళిపోయాడు. సాయంత్రం వేసరికి మళ్ళీ ఆత్మ వచ్చేసింది. కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న పరలోకంలో ఆ నేటి క్షణాల మీద వెళ్ళొచ్చేస్తున్నాడు ఆయన. అది ఆత్మకున్న పవర్. మరి అదే ఆత్మ నీలో కూడా ఉంది. మరి ఒకప్పుడు యేసుప్రభువులో అదే ఆత్మ ఉంది కదా భూమి మీద ఉన్నప్పుడు. మరి మేకు కొడుతుంటే అబ్బా అని ఎందుకన్నాడు? ఏమండి, కొరడాలతో కొడుతుంటే అమ్మా అని ఎందుకన్నాడు ఆయన? కొంచెము తక్కువ వానిగా చేయబడ్డాడు.
చేసి.
రక్తమాంసాలు కలిగిన వాడు కదా. నొప్పి ఉంది ఆయనకి, కన్నీరు ఉంది ఆయనకి, ఆకలి ఉంది ఆయనకి. సూపర్ మ్యాన్ కాదు ఆయన. మనలాంటి దేహం ఆయనకి ఇవ్వబడింది కనుక అంత శక్తిమంతుడు కూడా దేహంలోకి వచ్చేసరికి ఏమైపోయింది? తక్కువవాడుగా చేయబడ్డాడు, చిన్నివానిగా చేయబడ్డాడు. లేదా ఎందుకు భయపడుతున్నాడు ఆయన? ఏమండి, నడిస్తే ఎందుకు అలసట వచ్చేస్తుంది ఆయనకి? అవునా కాదా? నిద్ర ఎందుకు వచ్చేస్తుంది ఆయనకి? శరీరంలో ఉన్నాడు కనుక ఇవన్నీ శరీర సహజమైన గుణాలు. అలాంటి సహజమైన విషయాలలో ఆయన ఆత్మ తక్కువ చేయబడింది. ఫిజికల్ బాడీలో ఉండగానే శక్తులన్నీ తగ్గించబడ్డాయి, కుదించబడ్డాయి. కనుక ఇప్పుడు మనకి షాక్ కొడుతుందా కొట్టదా? నువ్వు అడిగిన ప్రశ్న లాజికల్గానే ఉంది. ఆత్మ సూపర్ పవర్ కాబట్టి భూమి మీద ఉన్న పవర్ ముట్టుకుంటే ఎందుకు మనకి షాక్ కొట్టాలని? కొడుతుంది, షాక్ కొడుతుంది, ఎందుకు కొట్టదు? మనం ఉన్న ఫిజికల్ బాడీ అలాంటిది కాబట్టి. ఓకేనా? నీకు అర్థమైంది కదా?